విశ్వరవి. ఉదయాన్ని ఉదయం అనొద్దంటారు ఠాగూర్. రేపటికి ఈ ఉదయం నిన్నటి ఉదయం అవుతుందని ఆయన భయం. అనుభూతులకు భూత వర్తమాన భవిష్యత్ కాలాలు లేవంటారు ఆయన. ఠాగూర్కి ఈ దృష్టిని ఇచ్చింది పద్మావతి నది. ఠాగూర్ ఎనభై ఏళ్ల జీవితంలో నది ఒడ్డున గడిపిన పదేళ్ల కాలమే ప్రధానంగా ఆయనలోని విశ్వ కవిత్వానికి ప్రేరణ. జీవితమంతా ప్రకృతితో ఏకాంత సంభాషణకు ఆరాటపడిన ఈ తాత్వికుని మనోగత చిత్రణే నేను విశ్వరవి. పద్మావతి ఠాగూర్ని ప్రక్షాళన చేసింది. తూర్పు బెంగాల్లోని పద్మావతి నది ఒడ్డున షెలీదా, షాజద్పూర్లలో ఠాగూర్ గడిపిన జీవితమే జీవితం. పద్దెనిమిది వందల తొంభై నుంచి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది వరకు సుమారు పదేళ్లు ఆయన అక్కడ ఉన్నారు. ఆ సమయంలోనే ఐరోపాలో పర్యటించారు. ఒక విధంగా అది ఠాగూర్ ఏకాంతవాస రచనా వ్యాసంగ జీవిత అధ్యాయం. అక్కడి నుంచి భార్య మృణాళినికి, మేనకోడలు ఇందిరకు తరచూ ఉత్తరాలు రాస్తుండేవారు. తాత్వికతకు, దైనందిన మర్యాదలకు, జీవన మాధుర్యాలకు మధ్య నలిగి ఎదుగుతున్న ఠాగూర్ ఆ ఉత్తరాల్లో కనిపించేవారు. నది ఒడ్డున పడవలో నివాసం ఉంటూ సామాన్యుల జీవితాలను చాలా దగ్గరగా పరిశీలించారు ఆయన. ఠాగూర్ ఎక్కడా స్థిరంగా ఉండకపోవడంతో తండ్రి ఆయనకు మొదట ఇంగ్లండ్ చదువులకు పంపారు. అక్కడి నుంచి కూడా అర్ధాంతరంగా వచ్చేస్తుండటంతో షెలీదాలోని కుటుంబ ఆస్తులను చూసుకోమని పంపించారు. అదే ఠాగూర్ జీవితాన్ని మలుపు తిప్పింది. ఠాగూర్ తొలినాళ్ల అత్యుత్తమ రచనలన్నీ అక్కడ పుట్టినవి. Rabindranath Tagore seventh May eighteen sixty one to seventh August nineteen forty one. జన్మస్థలం కలకత్తా, జోడాశాంకో భవంతి. తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్, తల్లి శారదాదేవి, భార్య మృణాళినీదేవి. సంతతి ఐదుగురు పిల్లలు, ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ప్రావీణ్యం కవి, రచయిత, తత్వవేత్త, ప్రాకృత సృజనశీలి. ఖ్యాతి విశ్వకవి, గురుదేవ్ పురస్కారం geetanjali కి నోబెల్ ప్రతిష్ట. శాంతినికేతన్లో విశ్వభారతి విద్యాలయ స్థాపన. ఐరోపా వెళ్లే దారిలో సముద్రంలో మేము ప్రయాణిస్తున్న నౌక దీర్ఘకాలం తర్వాత ఒడ్డుకు చేరుకుంటోంది. మరికొన్ని అసకనపు నిట్టూర్పుల వ్యవధి అంతే. ఏడెన్ అనే ప్రదేశంలో దిగి మళ్లీ అక్కడ ఇంకో నౌక ఎక్కాలి. ఇసుకలో దిగితే అంటువ్యాధులు సోకే ప్రమాదం ఉంది కనుక ఒడ్డు మీద పచారులు చేయకుండా వెంటనే నౌక నుంచి నౌకలోకి మారిపోమని హెచ్చరిక. సముద్రం నన్ను అప్పటికే బాగా కుదిపేసింది. సీసిక్. మూడు రోజులుగా ఏం తింటున్నా బయటకు వచ్చేస్తుంది. తల తిరుగుతోంది. మిగతా శరీర భాగాలు స్తంభించాయేమో సరిగ్గా తెలియడం లేదు. బతుకుతానా? దేవుడు చెప్పాలి. ఆదివారం రాత్రి ఆత్మ నా ఉప్పునీటి దేహాన్ని వదిలించుకుని కాసేపు జోడా షాంకోలోని భార్యా పిల్లల దగ్గర సేద తీరి వచ్చింది. మంచం మీద ఒక చివర నా భార్య పడుకుని ఉంది. పక్కనే పిల్లలు బెలి, ఖోకా. ఆవిడను మృదువుగా తాకాను. మేల్కొంది. గుర్తుపెట్టుకో ఈ ఆదివారాన్ని. ఐరోపా నుంచి వచ్చాక అడుగుతాను, నన్ను చూశావా ఆ రోజు అని అన్నాను. మౌనంగా నవ్వింది. పిల్లల్ని ముద్దు పెట్టుకున్నాను. వెనక్కి వచ్చేశాను నౌకలోకి. ఆ తర్వాత డెక్ మీదికి. నాకిక్కడ ఒంట్లో బాగోలేనప్పుడు నీకక్కడ నేను గుర్తొస్తానా? ఎర్ర సముద్రపు గాలులకు వంత పలుకుతున్న కాగితం కొసల్ని అదిమిపట్టి ఉత్తరం రాస్తున్నాను. భై చోటో భావ్, ప్రతిక్షణం నీ గురించి ఆలోచిస్తున్నా, నిన్నెప్పుడు చూస్తానా అని.
మన ఇంటి నాలుగు గోడల మధ్య విశాలమైన ప్రపంచం నాకిప్పుడు కావాలి. ఇప్పుడే, ఈ క్షణమే. సముద్రం నాకు ఇరుకైపోయింది, ఊపిరి అందడం లేదు. వచ్చాక ఇల్లు కదలను చూడు, గడప బయటకే నా పోను. ఇక్కడ ఈ ఓడలో స్నానం అంటేనే భయమేస్తుంది. వారం తర్వాత మళ్ళీ ఇవాళే చేశాను. ఉప్పు నీళ్ళ స్నానం చికాగ్గా ఉంటుంది. ఒళ్ళంతా గరుకు బంక, తలపై వెంట్రుకలు అంటుకపోయి జుట్టు జడలు కట్టేసింది. ఐరోపా చేరేందుకు ఇంకా కొన్నాళ్లు పడుతుంది. నా పాదాలు నేలపై దిగులు పెట్టుకున్నాయి. నువ్వు నాపై బెంగ పెట్టుకోకు, ఇప్పుడు బాగానే ఉన్నాను. సముద్రం కూడా నెమ్మదిగా ప్రయాణిస్తోంది నౌక కింద. డెక్ మీద పడకుర్చీలో జారగిలపడి ఏదో ఆలోచిస్తుంటాను రోజంతా, లేదా పుస్తకాలు. రాత్రి కూడా ఇక్కడే పడకేస్తున్నాం. క్యాబిన్లు ఉన్నాయి కానీ వాటిల్లో పడుకోలేం. ఆ వాసనకు కడుపులో తిప్పుతుంది. నిన్న రాత్రి చినుకులు పడుతున్నప్పుడు కూడా కదలలేదు. డెక్ పైనే ఇంకో మూలకు దుప్పట్లు లాక్కొని పడుకున్నాం. నౌకలో కొందరు చిన్నారులు కనిపించారు, ఆడపిల్లలు. వాళ్ళమ్మ చనిపోయిందట. వాళ్ళ నాన్న వారిని ఇంగ్లండ్ తీసుకెళ్తున్నాడు. ఆ పిల్లల్ని చూస్తుంటే జాలేసింది. వాళ్ళ ఒంటిపై కుదురుగా బట్టలు వేయడం ఆయనకు చేత కావడం లేదు. వాళ్ళు ఎక్కడికి పరుగులు తీస్తే తను అక్కడికే పరుగులు పెడుతున్నాడు. జాగ్రత్త కోసం. వర్షంలో తడవద్దంటే వినరు. మేం తడుస్తామని మళ్లీ పరుగు. ఆయన నవ్వుకున్నాడు. స్వేచ్ఛగా వదిలేశాడు. సంతోషంగా గెంతుతూ ఆడుకుంటున్నారు. నాకు మన పిల్లలు గుర్తొచ్చారు. నిన్న రాత్రి బెలి కలలోకి వచ్చింది. స్టీమర్లోకి వచ్చేసిందట. ఎంత అందంగా ఉందనుకున్నావు నా కూతురు. చెప్పు, వచ్చేటప్పుడు పిల్లలకి ఏం తెమ్మంటావు? వెంటనే రిప్లై ఇవ్వు, నేను ఇంగ్లండ్లో ఉన్నప్పుడే అందుకునేలా. మంగళవారం పోస్టు చెయ్యి. పిల్లలకి నా ముద్దులు. వాటిల్లోంచి నువ్వు కూడా కొన్ని తీసుకోవచ్చు. గగనం ఉరుముతోంది. తలెత్తి చూశాను. మేఘాలు తరుముకొస్తున్నాయి సూర్యాస్తమయాన్ని వర్ణమయం చేసేందుకు. తూర్పు బెంగాల్. రాత్రి చిత్రమైన కల వచ్చింది. కలకత్తాను మహత్తరమైన మంచు మేఘమేదో కమ్మేసింది. ఇల్లు భవనాలు కనిపించడం లేదు. అప్పుడు నేను పార్క్ స్ట్రీట్లో గుర్రబ్బగ్గీపై వెళ్తున్నాను. సెయింట్ జేవియర్స్ కాలేజ్ దగ్గర రాగానే ఒక్కసారిగా ఆ భవంతి పెరగడం మొదలయ్యింది. చాలా వేగంగా, ఎత్తుగా చిక్కటి మంచును చీల్చుకుంటూ అలా ఆకాశంలోకి పెరుగుతూనే ఉంది. ఊర్లోకి ఎవరో కొత్త మనుషులు వచ్చి ఇలాంటి మాయలు చేస్తున్నారని జనం వింతగా చెప్పుకుంటున్నారు. నేను జోడాషాంకులో మా ఇంటికి వెళ్లేసరికి అక్కడా ఈ మాయలోళ్ళు ఉన్నారు. వారి ముఖాలు వికారంగా మంగోలియన్ పోలికలతో ఉన్నాయి. సన్నటి మీసాలు, చుబుకం కింద గడ్డం వేలాడుతూ పొడవాటి వెంట్రుకపాయలు. ఇళ్లతో పాటు మనుషుల ఎత్తు కూడా పెంచే మంత్రశక్తులేవో వారికి ఉన్నాయట. మా ఇంటి ఆడవాళ్ళందరిలోనూ పొడవు పెరగాలన్న ఉత్సాహం కనిపిస్తోంది. వారిపై మంత్రించిన భవనం మీదో చల్లారు మాయలోళ్ళు. చూస్తుండగానే అంతా చేతికి అందనంత ఎత్తుకెదిగారు. నాకు మతిపోయింది. ఇదంతా కలలా ఉంది అనుకున్నాను. ఈలోపు ఎవరో అన్నారు, మన ఇంటిని కూడా పెద్దదిగా మార్చుకుంటే బావుంటుంది కదా అని. మాయలోళ్ళు పని మొదలెట్టారు.
మొదలు కొన్ని పోర్షన్లను పడగొట్టారు. ఎందుకలా అని అడిగాం. కట్టాలంటే పడగొట్టాలి అన్నారు. ఆ తర్వాత పని ఆపేశారు. ఆగారేం, కట్టండని మా వాళ్ళెవరో అంటున్నారు. కడతాం, కానీ ముందు డబ్బులు ఇవ్వండి అని వాళ్ళ డిమాండ్ చేశారు. మా క్యాషియర్ కోపం వచ్చింది. లక్షణంగా ఉన్న ఇంటిని పడగొట్టి ఇప్పుడు డబ్బులిస్తే గాని కట్టనంటారా అని పెద్దగా గొడవకు దిగారు. మాయలోలు రెచ్చిపోయారు. ఇంటిని పూర్తిగా ధ్వంసం చేశారు. నేను మా అన్న వైపు తిరిగి దేవుడిని ప్రార్థిద్దామన్నాను. కారిడార్లోకి వెళ్లి కళ్ళు మూసుకున్నాను. ప్రార్థన పూర్తయింది. దైవమిచ్చిన శక్తితో మాయలోలను మందలించాలని నా ప్రయత్నం. అరుస్తున్నాను, కానీ మాట పెగలడం లేదు. గొంతు చించుకుంటుంటే మెలకువ వచ్చింది. ఎంత మాయదారికలా! నిన్న మధ్యాహ్నం షాద్పూర్లోని ఇంగ్లీష్ స్కూల్ టీచర్లు కొందరు నన్ను కలిసేందుకు వచ్చారు. ఆ వచ్చిన వారు ఎంతకీ కదలరు. నేను వాళ్ళతో మాట్లాడవలసినవన్నీ అయిపోయాయి. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి వెతుక్కుని మరీ కొత్త ప్రశ్న వేస్తున్నాను. దానికి వాళ్లేదో సమాధానం చెబుతారు. తరువాత నిశ్శబ్దం. మరో ఐదు నిమిషాల వరకు డల్ స్టూడెంట్లా ఆ టీచర్ల ముందు కూర్చొని ఉన్నాను. కొద్దిసేపు కలం తిప్పుతాను, తలగోక్కుంటాను, అయినా కదలరు. ఉన్నట్లుండి పంటలెలా ఉన్నాయని అడిగాను. అంతా బిక్కముఖం వేశారు. అంతే కదా, టీచర్లకు పంటల గురించి ఏం తెలుస్తుంది? తిరిగి నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం నన్ను మరొక ప్రశ్నకు బలవంతం చేస్తోంది. అంత క్రితం అడిగిన ప్రశ్నే మళ్లీ అడిగాను. మీ స్కూల్లో ఎంతమంది పిల్లలు? ఎనభై, వంద, డెబ్బై ఐదు తలా ఒక విధంగా చెబుతున్నారు. అదొక ఆర్గ్యుమెంట్ అయితే బావుండుననిపించింది. అప్పుడు నన్ను పట్టించుకోరు కదా అని నా ఆశ. కానీ వాళ్ళంతా తమ విభేదాలు పక్కన పెట్టి చాలా త్వరగా ఒక సంఖ్య దగ్గర స్థిరపడ్డారు. మళ్లీ నిశ్శబ్దం. అలా మధ్య మధ్య అంతరాయాలతో ఒకటిన్నర గంట పాటు నిశ్శబ్దం కొనసాగి చివరికి వాళ్ళు వెళ్లిపోయారు. బంధ విముక్తి. కానీ భూమి నుంచి వేళ్లను పెకలించుకోవడం చెట్టుకు బంధ విముక్తి అవుతుందా? మనుషులు లేకుండా కవిత్వం ఉంటుందా? ఠాగూర్ ఉంటాడా? ఈస్ట్ బెంగాల్ షలీదా షబ్నాపట్టణం నుంచి ఒక సాహెబ్ కుటుంబం వచ్చింది. నది ఒడ్డున పడవలో నా నివాసం. ఏనైనా ఠాగూర్ అన్నట్లు చూస్తుంది ఆయన భార్య. ఆయన ఒక్కరే వస్తారని అనుకున్నాను. భార్యను పిల్లల్ని వెంటపట్టుకొచ్చారు. కూర్చున్నారు. మర్యాదలు తోచడం లేదు. ఆతిథ్యం ఇవ్వడం నాకు ఎప్పటికీ చేత కాదనుకుంటాను. పిల్లలు ఆటల్లో పడ్డారు. ఆవిడకు టీ అంటే ఇష్టమట. నా పడవింట్లో టీ పొడి, పాలు లేవు. దాలు ఉంది తింటారా అని అడిగాను. అది కూడా సాటి బెంగాలీలెవరో ఇచ్చి వెళ్ళింది. ఇక్కడికి వచ్చేటప్పుడు నేనేమీ తెచ్చుకోలేదు. ఏకాంతం కోసం వచ్చాను. దాల్ అంటే తన భార్యకు చిన్నప్పటి నుంచి అయిష్టమని సహాయం చెప్పాడు. ఫిష్ కర్రీ ఉంటే పెట్టాను. దాన్ని కూడా ఇరుగు పొరుగు వారే సమకూర్చారు. ఫోర్క్తో గుచ్చి విడదీసుకుని చాలా ఇష్టంగా తిన్నారావిడ. చేపలు తిని ఏళ్లయిందట. షెల్ఫ్ తెరిస్తే బిస్కెట్ బాక్స్ కనిపించింది. ఏడాది క్రితం తెచ్చిపెట్టింది. మేంసాబ్ గారితో టీ లేదని చెప్పినప్పుడు పెద్ద పొరపాటు జరిగిపోయింది. టీ లేదు కానీ కోకో ఉంది అన్నాను. ఉందనుకుని అలా చెప్పాను. టీ కన్నా కోకో అంటే తనకు చాలా ఇష్టమట. కబ్బోర్డ్ తెరిచి చూస్తే ఖాళీ. టీ లేదు, కోకో లేదు. పద్మావతి నది నీళ్లు మాత్రం ఉన్నాయి. మనసులో ఏమనుకున్నారో పిల్లలైతే ఒకటే అల్లరి. అరాచకంగా తుంటరి పనులు చేస్తున్నారు. మేంసాబ్ జుట్టు నైస్గా కత్తిరించి ఉంది. క్రాప్ చేయించుకున్న ఆడవాళ్లు నా కళ్ళకు బాగున్నట్టు అనిపించరు. కానీ మేంసాబ్ మరీ అంత తీసేయవలసినంతగా ఏమీ లేదు. మధ్యలో భార్యాభర్తలు దేనికోసమో గొడవ పడ్డారు. పిల్లల అల్లరి మితిమీరుతోంది. తల్లి వారిని పెద్దగా తిట్టింది. పంది పిల్లలను కోపంగా అరిచింది. ఆ శబ్దాలకు నా పడవ చిల్లులు పడేలా ఉంది.
ఒంటరిగా కూర్చొని రాసుకోవాలనుకున్నాను. ఏ పాపం చేశానో విధి ఇవాళ నా నుదుటిపై ఇలా రాసింది. ఈ కష్టం చాలదన్నట్టు సాయంత్రం ఇసుక తిన్నెల మీద షికారుకు వెళ్దా అన్నారు మేంసాబ్. గర్భగుడిలోని పవిత్ర గాంభీర్యం నుంచి పారిపోయి దుమ్ములో ఆడుకునే పిల్లల దగ్గరికి దేవుడే వెళ్లి కూర్చుంటాడు. పిల్లల ఆటను చూస్తూ పూజారిని మర్చిపోతాడు. జీవితం కూడా అంతేనేమో. మనిషి ఎంత వదిలించుకోవాలని చూసినా విసిగించో వేధించో జబ్బున పడేసో ఏదో ఒక విధంగా ఎవరో ఒకరి రూపంలో నిరంతరం మనిషిని ప్రేమిస్తూనే ఉంటుంది.
mee bvs.